సుందర్రావు కో ఆరాధనను బలి అంటారు.
ఆరాధన అంటే బలి, ఆరాధన అంటే బలి. నువ్వు బలి కావాలి ఆరాధన అంటే.
భయ్యా, బలిని బలే అంటారు, ఆరాధన అనరు. మీ వాగుడికి ఒక్క వచనం కూడా ఆధారం ఉండదు.
Now I know you worship me.
దేవుడు అంటున్నాడు, నాకు ఇప్పుడు నాకు తెలిసింది ఇప్పుడు నువ్వు నిజంగా ఆరాధన చేసేవాడు.
Now I know you fear God. Now I know you worship God.
ఇప్పుడు నువ్వు దేవుని భయపడుతున్నావు నేను ఎరుగుతున్నావు, నువ్వు ఆరాధన చేస్తున్నావు నేను ఎరుగుతున్నావు. రెండు కాసులు వేసింది.
That was worship because that's all she had.
అదే ఆరాధన, తనకున్నదంతా తీసుకొచ్చి అక్కడ వేసింది.
ఆరాధించమంటే పాటలు పాడడం కాదు, నీవు ఎక్కడ పని చేస్తున్నావు అక్కడ నమ్మకంగా ఉండడమే ఆరాధన.
దేవుని యొక్క పరిశుద్ధతను చూచి మనస్సాక్షిలో మేల్కొలుపు రావడం ఆరాధన. విశ్వాసముతో నువ్వు చేసిన పని ఏదైనా అది ఆరాధనే. అలాగనే ఏదో షాపులో పనిచేస్తున్నావు, దేవుడిచ్చాడు ఈ పని ఆరాధన.
ఏముందిరా బైబిల్లో?
స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా, praise Lord praise Lord. ఇది ఇక్కడ జరుగుతున్నది ఆరాధనేనా? బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా జరుగుతున్నటువంటి ఇది యథార్థమైన ఆరాధన.
మాట్లాడబోక మళ్ళీ.
నీకు అత్యంత ప్రీతిపాత్రమైంది దేవునికి బలిపీఠం బలిపీఠం మీద పెట్టడం, నీ అహాన్ని ఆయన బలిపీఠం మీద బలి ఇవ్వడం. That's worship.
వచనం చూపించండి ప్రొఫెసర్ గారు. ఎంతకాలం మీరు సొంత కొటేషన్లు నిర్వచనాలు చెప్తారు?
Work is worship.
పనంటే పనే, ఆరాధన కాదు. నీ భాషలో చెప్పాలంటే వర్క్ is worship అనేది లోకస్తులు ఇతర మతస్థులు వాడే ఎంగిలి మాట. మేధావులారా, విశ్వాసులకి తెలివి నేర్పండి, అతి తెలివి నేర్పకండి.
అన్నా, తెలివికి అతి తెలివికి తేడా ఏంటి?
తెలివున్నవాడు అమ్మని మమ్మీ అని స్వేచ్ఛగా పిలిచేస్తాడు. అతి తెలివి ఉన్నవాడు అమ్మని మమ్మీ అని పిలవచ్చా పిలవకూడదా అని సందేహంతో పిలుస్తాడు. విశ్వాసులకు తెలివి ఉన్నప్పుడు దేవుణ్ణి ఎలా అయినా పిలిచేవారు, ఎలా అయినా ప్రార్థించేవారు. ఈ మేధావి వర్గం అతి తెలివితేటలు నేర్పించిన తర్వాత దేవుణ్ణి ఏ పేరుతో పిలవాలో కన్ఫ్యూజన్, ఏ నామంలో ప్రార్థించాలో కన్ఫ్యూజన్. చాలా విచిత్రం ఏంటంటే ఆరాధన ఎలా చెయ్యాలి అని బోధించే మేధావుల సంఘాల్లో ఒక్క వరం కూడా కనపడదు, ఒక్కరు కూడా అభిషేకించబడిన దాఖలాలు ఉండవు. ఈ మేధావుల దృష్టికి వెర్రివాళ్లుగా, తెలివి తక్కువ వారిగా కనిపించే సంఘాల్లో మాత్రం ఎన్నో వరాలను దేవుడిస్తున్నాడు. ఎంతో మందిపై దేవుడు తన ఆత్మను కుమ్మరిస్తున్నాడు. సంఘంలో ఆరాధన అంటే అందరూ కలిసి ఏకమనసుతో ప్రభువును గనపరిచే సమయం. బైబిల్లో ఆరాధనకు ప్రొస్కోనియో అనే గ్రీకు పదం వాడబడింది. ఆ మాటకు మ్రొక్కుట, వంగి మ్రొక్కుట, దైవ భయాన్ని చూపుట అనే అర్థాలు వస్తాయి. ఈ పదాన్ని ఇంగ్లీష్లో వర్షిప్ అని, తెలుగులో మ్రొక్కుట అని తర్జుమా చేశారు. దేవుణ్ణి భయభక్తులతో మ్రొక్కటమే ఆరాధన. బైబిల్ అంతటిలో ప్రొస్కోనియో అనే మాట రెండు వందల ముప్పై ఆరు సార్లు వాడబడింది. ప్రతిసారి మ్రొక్కుటానో సేవించుటానో తర్జుమా చేశారు. కానీ ఈ మేధావులందరూ ఒక్కసారి కూడా ఆరాధన అంటే మ్రొక్కడం అని చెప్పరు. ఇక్కడే తెలుస్తుంది ఆత్మకి దూరంగా సంఘాన్ని ఈడ్చుకుపోవడమే వీరి ఉద్దేశమని. మాట వరుసకి ఆత్మతో సత్యంతో ఆరాధించాలి అంటారు. ఆత్మతో సత్యంతో ఆరాధించడం అంటే ఏంటో చెప్పరు. ఒకవేళ మన వీపీ లాంటి వాళ్ళు చెప్పినా,
ఎంత ప్రేమించిన వారిని నువ్వు ఎంత ప్రేమిస్తున్నావు?
ఆ ప్రేమే ఆరాధన అంటే. నీ ఆశే నాకు ఆరాధనని ఒక పాట రాశాడు నా చిన్నతనంలో.
నీ ఆశే నాకు ఆరాధన అని, ప్రేమే ఆరాధన అని, కాపురమే ఆరాధన అని చెప్తారు. వీటిలో దేనికి వాక్యాన్ని చూపించరు. చూపించినా అది ఆరాధనకు సంబంధించినదిగా ఉండదు. ఆరాధన అంటే మ్రొక్కడం. ఆయనే గొప్పవాడని పొగుడుతూ లోబడి మ్రొక్కటం, పొగడటం. పాడుతూ మ్రొక్కినా ఆరాధనే, మాటలతో మ్రొక్కినా ఆరాధనే. అది విగ్రహం దగ్గర చేస్తే విగ్రహారాధన, మన దేవుని దగ్గర చేస్తే దైవారాధన.